G H M C వార్డుల పునర్విభజనపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే పదిహేను వందలకు పైగా ఫిర్యాదులు రాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు జీహెచ్ఎంసీ కమిషనర్ కలిసి మరికొన్ని వినతులు సమర్పించారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సైతం తన నియోజకవర్గంలోని వార్డుల విభజనపై అధికారులకు వివరించారు. దీనిపై మరింత సమాచారాన్ని జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం నుంచి మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
జిహెచ్ఎంసీ పరిధిలో వార్డుల పునర్విభజనపై అనేక ప్రాంతాల్లో భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. ఇటు రాజకీయ పార్టీలతో పాటు స్థానికంగా ఉండేటువంటి వ్యక్తులు కానీ ఆర్గనైజేషన్స్ కానీ వచ్చి ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉన్నాం. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉదయం నుంచి దాదాపు ఇప్పటి వరకు అరవైకి పైగా ఫిర్యాదులు వచ్చాయి. మరొక వైపు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానికులు కొద్ది మంది వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ ఫిర్యాదు ఏంటి?
మా విజ్ఞప్తి ఏమిటంటే దోమల డివిజన్ కవాడ డివిజన్లో విలీనం చేశారు టూ థౌజండ్ సిక్స్టీన్లో. అక్కడ దోమల డివిజన్కి ఒక ప్రాధాన్యత ఉండింది. దోమల డివిజన్లో ముప్పై రెండు బూతులు ఉన్న డివిజన్ని పదిహేను ఉన్న బూతులు కవాడ డివిజన్ అని పెట్టేసి మాకు అన్యాయం జరగడం జరుగుతుంది. అప్పుడు ఆ గతంలో టూ థౌజండ్ సిక్స్టీన్లో మాకు టైం అనేది లేకుండా కాబట్టి అప్పుడు మేము ఫైట్ చేయలేకపోయినాం. ఇప్పుడు వన్ వీక్ టైం ఇచ్చారు కాబట్టి దీనికి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్క పార్టీని కలుపుకొని ముందుకు వెళ్తున్నాము. ముప్పై వేలు ఓట్లు ఉన్న అంటే దోమలవాడ డివిజన్కి కవాడ డివిజన్కి యాభై తొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి. రామ్నగర్ డివిజన్కి ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్న దానికి సపరేట్ చేశారు. బాలింగంపల్లి సపరేట్ చేశారు. అదేవిధంగా దోమలవాడ కవాడ డివిజన్ సపరేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
సార్, అంటే ప్రధానంగా వార్డుల విభజన చేసేటప్పుడు ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి హద్దులను ప్రధానంగా తీసుకున్నామని చెప్తున్నారు. అంటే మీ పేరు మార్చాలా లేకపోతే డివిజన్ సపరేట్ కావాలని మీరు అనుకుంటున్నారు?
మేము అదే చెప్తా ఉన్నాము. అశాస్త్రీయ పద్ధతిగా దీన్ని విభజించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి దోమలగూడ డివిజన్ తీసేసి అప్పుడు స్వార్థ రాజకీయాలకు కవాడిగూడ డివిజన్ అని పేరు పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి జనాభా ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇక్కడ ఉన్నటువంటి జనాభా ఎయిటీ పర్సెంట్. దోమలగూడ డివిజన్ యథావిధిగా కొనసాగించాలి. అక్కడ కవాడిగూడ డివిజన్ కూడా గతంలో ఉన్నటువంటి కవాడిగూడ డివిజన్ కూడా యథావిధిగా కొనసాగించాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, మీరు ప్రధానంగా ఏ ఏ అంశాలను ఈ డీలిమిటేషన్ కు సంబంధించినటువంటి ప్రధానంగా వచ్చారు? మొత్తం ఎంతమంది వచ్చారు? అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు వచ్చారా?
ఇప్పుడు ఆల్ పార్టీ నుంచి మేము దోమలగూడ నుంచి బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్ని పార్టీల వాళ్ళు వచ్చాము. మాకు నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇంతకుముందు గగన్మహల్ డివిజన్ నుండి, దాని తర్వాత దోమలగూడ డివిజన్గా మార్చినారు. రెండు వేల పదహారు వరకు దోమలగూడ డివిజన్గానే కొనసాగించినారు. దాని తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కొన్ని కారణాల వల్ల అది కవాడి కూడా దాంట్లో కలిపినారు. కానీ మాకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మొత్తం కూడా దోమలగూడ ప్రాంతంలోనే ఉన్నాయి, ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలు కానీ జనాభాలు కానీ. కావున మాకు దోమలగూడ డివిజన్ అనేది మా పేరుతోని మాకు సపరేట్గా డివిజన్ కావాలి.
మనం చూడొచ్చు, జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద భారీగా వాళ్ళందరూ కూడా అబ్జెక్షన్స్, ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ నుంచి కూడా కొద్ది మంది వచ్చారు. ఏంటి సార్ మీ ప్రధానమైనటువంటి ఇబ్బంది ఏంటి? మీరు ఏ అంశంలో అబ్జెక్షన్ చెప్తున్నారు?
మా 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 ఖైరతాబాద్ డివిజన్ నుంచి మూడు బూత్లని శాంతినగర్ డివిజన్లో కలిపారు. ఎర్రమంచిలో కలపంటాం, లేకుంటే మా ఖైరతాబాద్లో కలపమని మేము కోరుకుంటున్నాం అంతే.
మేము అల్వాల్ సర్కిల్ నుంచి రావడం జరిగింది. మా కాలనీ ఆర్టీసీ కాలనీ. గతంలో మాది Venkatapuram division one thirty five డివిజన్లో ఉండేది. ఇప్పుడు దాన్ని మార్చి సర్కిల్ చేంజ్ చేసిర్రు. అల్వాల్ సర్కిల్ ఉన్నదాన్ని కూకట్పల్లిలో మార్చి సర్కిల్ నెంబర్ టూ సిక్స్టీ ఫోర్లో చేసిర్రు. మేము మాకు నలభై సంవత్సరాల నుంచి మేము అల్వాల్ మున్సిపాలిటీ ట్యాక్సులు కడుతున్నాము. మా సర్టిఫికేట్స్ కానీ అల్వాల్ మున్సిపాలిటీ ఉన్నాయి. మేము కమిషనర్
ఇప్పుడు మీకు ఆ సర్కిల్ కు మార్చడం వల్ల మీకు దూరం అయ్యేటువంటి అవకాశం ఉందా? మీ
ఎస్ మాకు ప్రస్తుతానికి అల్- అల్- అల్వాల్ మున్సిపల్ ఆఫీస్ మూడు కిలోమీటర్లు, మా కాలనీ నుండి మున్సిపల్ ఆఫీస్ మూడు కిలోమీటర్లు. ఇప్పుడు కూకట్పల్లి కనుక మారిస్తే సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు అవుతుంది, ఫుల్ ట్రాఫిక్లో అవుతుంది. దయచేసి మేము మార్చాలని మేము అధికారంగా కోరుకుంటాం, లెటర్ ఇస్తున్నాం మేము.
ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు. సార్, ప్రధానంగా ఏ ఏ అంశాలపైన మీరు ఫోకస్ చేస్తున్నారు?
వార్డుల డీలిమిటేషన్ అంతా కూడా అప్రజాస్వామికంగా జరిపినారు. జిహెచ్ఎంసీ యాక్ట్ లో ఉన్నటువంటి ఒక మూల సూత్రాలకు విరుద్ధంగా, కనీస కన్సల్టేషన్ జరగకుండా, అబ్జెక్షన్స్ తీసుకోకుండా ఒక నియంతృత్వ ధోరణితోటి ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా చేసి పడేసింది. వాళ్ళ మన్మాని అంటే వాళ్ళ గెలుపును దృష్టిలో పెట్టుకున్నారు తప్ప ప్రజల సౌలభ్యాన్ని కానీ లేకపోతే చట్టాన్ని కానీ దృష్టిలో పెట్టకుండా ఇష్టం వచ్చినట్టుగా చేసినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి దాన్ని నిరసన తెలపడం కోసం, ఆ తప్పిదాన్ని సరిదిద్దుకోమని చెప్పడం కోసం కమిషనర్ గారి దగ్గరికి వచ్చాము ఇవాళ.
ప్రధానమైనటువంటి అంశం తమ తమ ప్రాంతాల్లో ఉండేటువంటి డివిజన్లు విడిపోతే అక్కడ ఓటర్లు కొంత ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది రాజకీయ పార్టీలు చెబుతుంటే, స్థానికంగా ఉండేటువంటి పబ్లిక్ మాత్రం పాలనాపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆ అంశాలపైన ఫోకస్ చేయాలని వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి మనం జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద చూడొచ్చు. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, ten TV, Hyderabad.